ఆల్రెడీ మీరు అచీవ్ చేశారు కాబట్టి ప్రాబ్లం లేదు ఇప్పుడు. ఇంకా అంటే అప్పుడప్పుడు చిన్న చిన్న విరామాలు అనేవి కూడా బూస్ట్ ఇస్తాయి యాక్చువల్గా.
అవును అవును.
సో అయితే అంటే Abhinav which kind of person అంటే మీ, ఎందుకంటే మీరు హైదరాబాద్లో పుట్టి పెరిగారు, ఒక చూస్తే సోఫిస్టికేటెడ్గా అనిపిస్తారు, ఎంత కామెడీ చేసినా కూడా మీరు చేసే రోల్స్ కూడా అంత రగ్గడ్గా అలా అయితే ఉండవు, ఒక కొంచెం డిగ్నిఫైడ్గా అనిపిస్తాయి కదా.
<laughs> ఓకే.
Which kind of person you are and which kind of roles, అంటే ఒక రోల్ చూస్ చేసుకున్నప్పుడు ఏం చూస్తారు మీరు ఆ సినిమాకి సంబంధించి?
నేను స్టోరీ చూస్తా. స్టోరీ ఫస్ట్.
ఖచ్చితంగా వింటారు.
స్టోరీ చూస్తాను అండ్ రోల్ ఎంత ఆ రోల్ స్టోరీ కంట్రిబ్యూట్ చేస్తుంది చూస్తా. ఏ టైప్ ఆఫ్ రోల్ అయినా it can be. నేను ఒక సినిమాలో I played an ambulance driver. అది ఇంకా రాలా బయటికి, అది వస్తుందని I'm hoping.
Okay.
That's from a big production house only. అది షూట్ అయింది, ఎప్పుడో అయిపోయింది. సో అంబులెన్స్ డ్రైవర్ అది, బట్ చేసా ఎందుకంటే అది సెంట్రల్ క్యారెక్టర్ నేను. I love it. A type of role నాకు అట్లాంటి ప్రిఫరెన్సెస్ లేవు. నేను అట్లాంటి వాటి గురించి ఆలోచించాను కూడా. It's the story that matters and నా క్యారెక్టర్ స్టోరీలో ఏం చేస్తుంది అంతే.
okay. ఇప్పుడు మీరు కమెడియన్గా సెటిల్ అయిపోయారు.
ఓకే, నార్మల్ లైఫ్లో మీరు నేను what kind of person అడిగారు కదా, చెప్పనా? అంటే అది I'm a very easy going person అండి. నాకు ఫ్రెండ్స్ చేసుకోవడానికి చాలా ఎక్కువ టైం పట్టదు and I'm a bit practical also. ఒకటే నెగిటివ్ ఏంటంటే I hold on to things a lot. అది I have to work towards let go of things. ఏదైనా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏమైనా అవుతే అది కొంచెం ఎక్కువసేపు మైండ్లో ఉంటుంది.
ఓకే. అంటే స్టిక్
That I feel I should work on it and get rid.
దానివల్ల ఫ్రెండ్స్ తక్కువ మీకు అనుకోవచ్చా?
నాకు ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు. నాకు ఇండస్ట్రీలో ఫ్రెండ్స్ ఉన్నారు. నాకు థియేటర్ సర్కిలే పెద్ద థియేటర్ సర్కిల్ ఉంది. ఓ 50 మంది దాకా వాళ్ళే ఉంటారు. ఇంజనీరింగ్ ఫ్రెండ్స్, మా స్కూల్ ఫ్రెండ్స్ అంటారా, అందరు తెలిసిందే కదా, మన ఇంజనీరింగ్ చదువు అందరు యూఎస్కి వెళ్ళిపోతారు, వాళ్ళు కొంచెం తక్కువయ్యారు.
Yes. Yeah! Yeah!
But వాళ్ళు వచ్చినప్పుడల్లా మాకు ఏవేవో డిఫరెంట్ డిఫరెంట్గా కలుస్తూ ఉంటాం. ఒక ముగ్గురు నలుగురం కలుస్తాం. ఎవడన్నా బయట నుంచి వచ్చాడు, ఒక స్కూల్ ఫ్రెండ్ బ్యాచ్ ఒకటి ఉంది, ఇంజనీరింగ్ ఫ్రెండ్ బ్యాచ్ ఒకటి ఉంది, Theatre friends ఉన్నారు, ఇంకా సినిమాలో ఫ్రెండ్స్ అయితే ఉండనే ఉన్నారు.
Yes. Yes. ఓకే. అయితే ఇప్పుడు మీరన్నారు బెటర్ ఎక్స్‌పీరియన్సెస్ ఏమైనా ఉంటే గనక మైండ్‌లో ఎక్కువసేపు ఉంటాయని. అంటే రీసెంట్‌గా జరిగిన ఇన్సిడెంట్ ఒకటుంది కదా! కల్పిక గారితోటి మీకు సంబంధం లేకపోయినా కూడా బేసిక్‌గా అభినవ్ అంటే మాకంటే మిస్టర్ క్లీన్.
ఏది?
ఎందుకంటే మీరు బయట ఎప్పుడు పార్టీలు కనపడడం కానీ, లేకపోతే ఇంకోటి కానీ, ఇంకోటి కానీ ఉండదు. బట్ ఆవిడతో జరిగిన ఒక ఎక్స్‌పీరియన్స్ అనేది అప్పుడే మీరు బాగా ఎక్స్‌పోజ్ అయింది బేసిక్‌గా. తప్పు మీద లేదని మాకు తెలిసింది.
నో, అది నేను దాని గురించి మాట్లాడట్లే.
తెలిసింది. హ్మ్.
బట్ నేనేంటి ఇది అంటే ఆ డిస్కషన్ ఆవిడతో ఏదైతే జరిగిందో దానిలో నా ఇన్వాల్వ్మెంట్ లేదు.
హ్మ్.
అంటే my heart was not into it.
హ్మ్.
It suddenly popped up. నేనేదో అంటే ఆవిడ ఏదో అనుకొని she started off. So అట్లాంటి వాటిలో I don't feel bad.
హ్మ్. హ్మ్.
అది I completely I know where she was going with it. So అట్లాంటి క్లారిటీ ఉంటే అవన్నీ ఎక్కువసేపు మైండ్లో ఉండవు.
హ్మ్. హ్మ్.
ఎక్కడైతే ఎందులో అయితే హార్ట్ ఉంటుందో, ఇప్పుడు ఏదైనా కనెక్ట్ అయ్యి ఉండి మనం ఇన్వాల్వ్ అయ్యి ఇది ఒక దీనికి చేయాలి ఇది అన్నది అవ్వకపోతే ఆహా అని కొంచెం ఫీల్ అయ్యేది, అట్లాంటివి అంతే.
కనెక్ట్ అయిపోయి ఉంటాము.
ఫ్రెండ్స్ తోటి ఏమన్నా మిస్అండర్స్టాండింగ్స్ అట్లాంటివి ఏమన్నా ఉంటాయి అంతే. కానీ
అంటే ఈ కైండ్ ఆఫ్ ఫ్రెండ్షిప్లు మీకు ఎక్కడ యాడ్ అయిన, అంటే ఇప్పుడు కల్పిక విషయంలో జరిగింది కానీ ఇలాంటి అంటే ఈ కైండ్ ఆఫ్ ఫ్రెండ్షిప్స్ ఎక్కడ మీకు స్టార్ట్ అవుతాయి, ఎక్కడ ఎందుకు ఇదవుతాయి? కొంచెం చిన్న అబ్జర్వ్ లాగా అనిపించింది యాక్చువల్గా అది.
ఇప్పుడు ఇండస్ట్రీలో డిఫరెంట్ పీపుల్ అండి, you meet different people. Usually నాకు ఇండస్ట్రీ ఫ్రెండ్స్ అంటే ఒక 7-8 మెంబర్స్ ఏమో, 10 కంటే తక్కువ, with whom I know them fully and నాకు వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ ఏం రావని నాకు పూర్తి నమ్మకం. మిగతా వాళ్ళందరూ అంటే కర్టియస్ వర్కింగ్ రిలేషన్షిప్స్ ఉంటాయి, వర్క్ ఈక్వేషన్స్ ఉంటాయి.
ఎస్.
వాళ్ళు ఏమన్నా
మరి అదంతా జరిగిన తర్వాత మళ్ళీ తర్వాత ఏమైనా మాట్లాడడం కానీ ఏమైనా జరిగినాయా?
she sent me sorry message తర్వాత.
For what? ఏం జరిగింది అనేది?
అది నేను రీసెంట్లీ ఒకసారి ఇంటర్వ్యూలో చూపించాను కూడా, మన I dream Nagendra గారితో చెప్పినప్పుడు.
అవునవును. ఇంకా దాని తర్వాత ఇంక మళ్ళీ డిస్టర్బెన్సెస్ ఏమీ లేవు. బట్ అనిపించిందా ఇంకా ఇలాంటి వాటిల్లో మన సంబంధం లేని వాటిలో కూడా ఎందుకు మన పేరు వెళుతూ ఉంటుంది?
Life, that is life, can't help it. I think it ఈ ఫేమ్ ఇది it comes with few baggage, you have to take it. Like social మీడియాలో నెగిటివ్ కామెంట్స్ కానివ్వండి, సంబంధం లేని వాడే ఎవడో ఏదో ఒకటి అంటాడు మీ ఫోటో మీ పోస్ట్ మీద, ఇక అవన్నీ పట్టించుకుంటూ కూర్చో.
ఎస్. అంటే బీయింగ్ ఏ సోషల్ పర్సన్ మనం సోషల్ లైఫ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా నెగిటివిటీ కూడా తీసుకోవాల్సింది ఒక్కొక్కసారి.
అవునవును, 100% అంతే.
బట్ కాకపోతే అంటే మైండ్కి ఎక్కించుకోకూడదు కానీ బట్ జస్ట్ తీసుకుని ఇంకా విసురుతారు మనకి.
యా, నాకు మా గర్ల్ ఫ్రెండ్తో బ్రేకప్ అయినప్పుడు I felt bad because my heart was in it. ఇది కాదు, ఇవన్నీ అసలు సంబంధం లేని ఇష్యూస్.
సంబంధం లేని విషయాలు. మరి.